Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరి ఖాతాలకు మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేశారండి. వీరందరికీ డబ్బులు పడినట్లుగా బ్యాంకుల్లో కూడా అయితే మెసేజ్లు అయితే వస్తున్నాయి. మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ పైన జస్ట్ మీరు క్లిక్ చేసి మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి వెళ్దాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వీరందరి ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేశారు. చెప్పిన విధంగానే ఈ డబ్బులు అయితే విడుదల చేశామని చెప్పేసి కూడా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ డబ్బులు ఎవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే రావడం అయితే జరిగిందండి. అయితే ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు 1,00,000 రూపాయల వరకు లోన్ ఉన్న రైతుల ఖాతాల్లో రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ అయ్యాయి. నిన్న ప్రభుత్వం అయితే ఇందుకోసం మనకు 6,098 కోట్ల రూపాయలను అయితే విడుదల చేసింది. లోన్ అకౌంట్ డబ్బులు జమ అయినట్లుగా రైతుల ఫోన్లకు మెసేజ్లు కూడా అయితే పడుతున్నాయి. మరి డబ్బులు డిపాజిట్ అయినట్లు మీకు మెసేజ్ వచ్చిందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తానండి. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేసి మీ యొక్క పాస్బుక్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. అలాగే ఈ డబ్బులు పడినట్లుగా కూడా అయితే మెసేజ్లు కూడా అయితే వచ్చాయండి. దానికి సంబంధించి కూడా నేను ఆల్రెడీ తమ్ములలో ఏ విధంగా అయితే ఇచ్చానో మెసేజ్ వచ్చినట్టుగా ఆ విధంగా మనకు మెసేజ్లు అయితే వచ్చాయి. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల ఖాతాలకు సంబంధించి మనకు రుణమాఫీ, రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. ఒక్కొక్కరి ఖాతాకు మనకి ఏంటంటే 59,000 వరకు అయితే మనకు ఈ అమౌంట్లు అయితే పడినట్లుగా కూడా అయితే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో తప్పనిసరిగా రైతులు ఎవరైతే ఉన్నారో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు తెలిసి ఉంటే కనుక, అంటే మొబైల్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో తెలిసి ఉంటే కనుక, మీకు పరిజ్ఞానం ఉంటే కనుక మీరు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క రైతు పాస్బుక్ సంబంధించినటువంటి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.